నమస్కారం మిత్రులారా, ఈ రోజు మేము Telangana Assembaly ఎన్నికల అభిప్రాయ సర్వేను తీసుకువచ్చాం. తెలంగాణలో రాబోయే 2028 ఎన్నికల్లో ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు? మళ్లీ కాంగ్రెస్ తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా, లేక భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్నా? తెలంగాణలో మొత్తం 119 సీట్లు ఉన్నాయి. ఇక్కడ ఏ పార్టీ అయినా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి 60 సీట్లు అవసరం. కాబట్టి ఎటువంటి ఆలస్యం లేకుండా ఈ ఉత్తేజకరమైన ఎన్నికల ప్రయాణంలో మాతో ఉండండి. ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుందో మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్లో తెలియచేయండి. మొదటగా మనం తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 2 సీట్ల తాజా సర్వే అభిప్రాయ సర్వే ప్రకారం ఈ జిల్లాలో బీఆర్ఎస్ ఒకటి సీటును కైవసం చేసుకునే అవకాశం ఉంది. అయితే ఈ జిల్లాలో కాంగ్రెస్ ఖాతా తెరవడం కష్టం. దీనితో పాటు భారతీయ జనతా పార్టీ బీజేపీ ఇక్కడ ఒకటి సీటును గెలుచుకునే అవకాశం ఉంది. ఏఐఎంఐఎం ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆదిలాబాద్లో రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ మరియు బీజేపీకి చెరొక సీటు దక్కవచ్చు. దీని తరువాత వన్భారతి జిల్లాలో మొత్తం ఒకటి సీటు ఉంది. ఈ ఒకటి సీటు తాజా సర్వే అభిప్రాయ సర్వే ప్రకారం ఈ ఒకటి సీటు భారత రాష్ట్ర సమితి ఖాతాలో పడే అవకాశం ఉంది. ఈ జిల్లాలో కాంగ్రెస్ మరియు బీజేపీ ఖాతా తెరవడం కష్టం. దీని తరువాత రాజన్న జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 2 సీట్ల తాజా సర్వే అభిప్రాయ సర్వే ప్రకారం ఈ 2 సీట్లు భారత రాష్ట్ర సమితి ఖాతాలో పడే అవకాశం ఉంది. ఈ జిల్లాలో కాంగ్రెస్ మరియు బీజేపీ ఖాతా తెరవడం కష్టం. రాజన్న జిల్లాలో చూస్తే రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ బలంగా ఉండే అవకాశం ఉంది. ఈ జిల్లాలో బీఆర్ఎస్ అన్ని సీట్లను గెలుచుకునే అవకాశం ఉందని అంచనా వేయబడింది. దీని తరువాత భోంగీర్ జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 2 సీట్ల తాజా సర్వే అభిప్రాయ సర్వే ప్రకారం ఈ 2 సీట్లు భారత రాష్ట్ర సమితి ఖాతాలో పడే అవకాశం ఉంది. ఈ జిల్లాలో కాంగ్రెస్ మరియు బీజేపీ ఖాతా తెరవడం కష్టం. భోంగీర్ జిల్లాలో బీఆర్ఎస్ బలంగా పరిగణించబడుతుంది. ఈ 2 సీట్లను బీఆర్ఎస్ గెలుచుకోవడానికి పూర్తి అవకాశం ఉంటుంది. దీని తరువాత కొమురం భీం జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 2 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ ఒకటి సీటులో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ కూడా ఒకటి సీటును కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. దీని తరువాత మెదక్ జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 2 సీట్ల తాజా సర్వే అభిప్రాయ సర్వే ప్రకారం ఈ 2 సీట్లు కాంగ్రెస్ ఖాతాలో పడే అవకాశం ఉంది. ఈ జిల్లాలో బీఆర్ఎస్ మరియు బీజేపీ ఖాతా తెరవడం కష్టం. మెదక్ జిల్లాలో చూస్తే కాంగ్రెస్ పరిస్థితి బలంగా ఉండే అవకాశం ఉంది. దీని తరువాత జోగుళాంబ జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 2 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 1 సీటులో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ కూడా 1 సీటును కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. జోగుళాంబలో అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ పార్టీ మధ్య సమాన పోటీ ఉండవచ్చు. దీని తరువాత మహబూబాబాద్ జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 2 సీట్ల తాజా సర్వే అభిప్రాయ సర్వే ప్రకారం ఈ 2 సీట్లు కాంగ్రెస్ ఖాతాలో పడే అవకాశం ఉంది. ఈ జిల్లాలో బీఆర్ఎస్ మరియు బీజేపీ ఖాతా తెరవడం కష్టం. మహబూబాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలంగా పరిగణించబడుతుంది. ఈ జిల్లాలో కాంగ్రెస్ అన్ని 2 సీట్లను గెలుచుకునే అవకాశం ఉందని అంచనా వేయబడింది. దీని తరువాత మంచిర్యాల జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 3 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 1 సీటులో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 2 సీట్లను కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. మిత్రులారా, పైన చూస్తే మేము 119 సీట్లలో 18 సీట్ల తాజా సర్వే అభిప్రాయ సర్వేను చూశాము. ఇందులో భారత రాష్ట్ర సమితి ఖాతాలో 9 సీట్లు, కాంగ్రెస్ పార్టీ ఖాతాలో 8 సీట్లు, బీజేపీ ఖాతాలో 1 సీటు. అయితే ఏఐఎంఐఎం ఇంకా ఖాతా తెరవలేదు. దీని తరువాత నాగర్ కర్నూల్ జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 3 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లలో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 1 సీటును కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. నాగర్ కర్నూల్ జిల్లాలో రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పరిస్థితి బలంగా ఉండే అవకాశం ఉంది. ఈ జిల్లాలో బీఆర్ఎస్ 2 లేదా మొత్తం 3 సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని అంచనా వేయబడింది. దీని తరువాత జయశంకర్ జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 2 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 1 సీటులో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ కూడా 1 సీటును కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. జయశంకర్ జిల్లాలో అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ పార్టీ మధ్య సమాన పోటీ ఉండవచ్చు. దీని తరువాత కామారెడ్డి జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 3 సీట్ల తాజా సర్వే అభిప్రాయ సర్వే ప్రకారం ఈ జిల్లాలో బీఆర్ఎస్ 2 సీట్లను కైవసం చేసుకోవచ్చు. అయితే ఈ జిల్లాలో కాంగ్రెస్ ఖాతా తెరవడం కష్టం. దీనితో పాటు భారతీయ జనతా పార్టీ ఇక్కడ 1 సీటును గెలుచుకునే అవకాశం ఉంది.
ఏఐఎంఐఎం ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. దీని తరువాత నిర్మల్ జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 3 సీట్ల తాజా సర్వే అభిప్రాయ సర్వే ప్రకారం ఈ జిల్లాలో బీఆర్ఎస్ 1 సీటును కైవసం చేసుకోవచ్చు. అయితే ఈ జిల్లాలో కాంగ్రెస్ ఖాతా తెరవడం కష్టం. దీనితో పాటు భారతీయ జనతా పార్టీ ఇక్కడ 2 సీట్లను గెలుచుకునే అవకాశం ఉంది. ఏఐఎంఐఎం ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. నిర్మల్ జిల్లాలో చూస్తే బీజేపీ పరిస్థితి బలంగా ఉంది. ఈ జిల్లాలో బీజేపీ కనీసం 2 సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని అంచనా వేయబడింది. దీని తరువాత జగిత్యాల జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 3 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లలో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 1 సీటును కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఈ జిల్లాలో రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పరిస్థితి బలంగా ఉండే అవకాశం ఉంది. ఈ జిల్లాలో బీఆర్ఎస్ 2 లేదా మొత్తం 3 సీట్లను గెలుచుకునే అవకాశం ఉందని అంచనా వేయబడింది. దీని తరువాత కరీంనగర్ జిల్లాలో మొత్తం 4 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 4 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 3 సీట్లలో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 1 సీటును కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. కరీంనగర్లో అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ పరిస్థితి బలంగా ఉండే అవకాశం ఉంది. దీని తరువాత వరంగల్ రూరల్ జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 2 సీట్ల తాజా సర్వే అభిప్రాయ సర్వే ప్రకారం ఈ 2 సీట్లు కాంగ్రెస్ ఖాతాలో పడే అవకాశం ఉంది. ఈ జిల్లాలో బీఆర్ఎస్ మరియు బీజేపీ ఖాతా తెరవడం కష్టం. ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలంగా పరిగణించబడుతుంది. ఈ జిల్లాలో కాంగ్రెస్ అన్ని 2 సీట్లను గెలుచుకునే అవకాశం ఉందని అంచనా వేయబడింది. దీని తరువాత వరంగల్ అర్బన్ జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 3 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 1 సీటులో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 2 సీట్లను కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఈ జిల్లాలో కూడా కాంగ్రెస్ పరిస్థితి బలంగా ఉండే అవకాశముంది. దీని తరువాత పెద్దపల్లి జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 3 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లలో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 1 సీటును కైవసం చేసుకోగలుగుతుంది.
దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. పెద్దపల్లి జిల్లాలో అభిప్రాయ సర్వే ప్రకారం భారత రాష్ట్ర సమితి మంచి పనితీరు కనబరచవచ్చు. దీని తరువాత సిద్దిపేట జిల్లాలో మొత్తం 4 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 4 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లలో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 1 సీటును కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు భారతీయ జనతా పార్టీ కూడా 1 సీటును గెలుచుకునే అవకాశం ఉంది. ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టం. సిద్దిపేటలో చూస్తే బీఆర్ఎస్ పరిస్థితి బలంగా పరిగణించబడుతుంది. ఈ జిల్లాలో బీఆర్ఎస్ 2 లేదా 2 కంటే ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని అంచనా వేయబడింది. దీని తరువాత జనగాం జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 3 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లలో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 1 సీటును కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. దీని తరువాత సూర్యాపేట జిల్లాలో మొత్తం 4 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 4 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లలో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ కూడా ఈ జిల్లాలో 2 సీట్లను కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. సూర్యాపేట జిల్లాలో అభిప్రాయ సర్వే ప్రకారం రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్య సమాన పోటీ చూడవచ్చు. దీని తరువాత వికారాబాద్ జిల్లాలో మొత్తం 4 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 4 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లలో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 1 సీటును కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు భారతీయ జనతా పార్టీ కూడా 1 సీటును గెలుచుకునే అవకాశం ఉంది. ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టం. దీని తరువాత ఖమ్మం జిల్లాలో మొత్తం 5 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 5 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 1 సీటులో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 4 సీట్లను కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీకి బలమైన కోటగా పరిగణించబడుతుంది. ఈ జిల్లాలో కాంగ్రెస్ కనీసం 4 సీట్లు గెలుచుకోగలుగుతుందని అంచనా వేయబడింది. దీని తరువాత భద్రాద్రి జిల్లాలో మొత్తం 5 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 5 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 3 సీట్లలో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 2 సీట్లను కైవసం చేసుకోగలుగుతుంది.
దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. మిత్రులారా, పైన చూస్తే మేము 119 సీట్లలో 69 సీట్ల తాజా సర్వే అభిప్రాయ సర్వేను చూశాము. ఇందులో భారత రాష్ట్ర సమితి ఖాతాలో 35 సీట్లు, కాంగ్రెస్ పార్టీ ఖాతాలో 28 సీట్లు, బీజేపీ ఖాతాలో 6 సీట్లు. అయితే ఏఐఎంఐఎం ఇంకా ఖాతా తెరవలేదు. దీని తరువాత మహబూబ్నగర్ జిల్లాలో మొత్తం 5 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 5 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లలో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 3 సీట్లను కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. మహబూబ్నగర్ జిల్లాలో చూస్తే కాంగ్రెస్ పట్టు బలంగా ఉంది. ఈ జిల్లాలో రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ 3 లేదా 3 కంటే ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని అంచనా వేయబడింది. దీని తరువాత మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో మొత్తం 5 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 5 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 3 సీట్లలో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 2 సీట్లను కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. మేడ్చల్ మల్కాజిగిరిలో రాబోయే ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి పరిస్థితి బలంగా ఉండే అవకాశం ఉంది. దీని తరువాత సంగారెడ్డి జిల్లాలో మొత్తం 5 అసెంబ్లీ సీట్లున్నాయి. ఈ 5 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 3 సీట్లలో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 2 సీట్లను కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఈ జిల్లాలో కూడా రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పరిస్థితి బలంగా ఉండే అవకాశం ఉంది. ఈ జిల్లాలో అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ 3 లేదా 3 కంటే ఎక్కువ సీట్లు గెలుచుకోవచ్చు. దీని తరువాత రంగారెడ్డి జిల్లాలో మొత్తం 8 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 8 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 5 సీట్లలో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 2 సీట్లను కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు భారతీయ జనతా పార్టీ కూడా 1 సీటును గెలుచుకునే అవకాశం ఉంది. ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టం. రంగారెడ్డి జిల్లాలో భారత రాష్ట్ర సమితి మంచి పనితీరు కనబరుస్తుంది. ఈ జిల్లాలో రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ తన బలమైన పట్టుతో 5 సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని అంచనా వేయబడింది. దీని తరువాత నల్గొండ జిల్లాలో మొత్తం 6 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 6 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లలో విజయం సాధించవచ్చు.
కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 3 సీట్లను కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు భారతీయ జనతా పార్టీ కూడా 1 సీటును గెలుచుకునే అవకాశం ఉంది. ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టం. నల్గొండ జిల్లాలో చూస్తే కాంగ్రెస్ బలంగా పరిగణించబడుతుంది. ఈ జిల్లాలో కాంగ్రెస్ కనీసం 3 సీట్లు గెలుచుకోగలుగుతుంది. దీని తరువాత హైదరాబాద్ జిల్లాలో మొత్తం 15 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 15 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 6 సీట్లలో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 3 సీట్లను కైవసం చేసుకోగలుగుతుంది. ఈ జిల్లాలో బీజేపీ ఖాతా తెరవడం కష్టం. దీనితో పాటు ఏఐఎంఐఎం ఇక్కడ 6 సీట్లను కైవసం చేసుకునే అవకాశం ఉంది. హైదరాబాద్ జిల్లాలో చూస్తే ఏఐఎంఐఎం పట్టు బలంగా ఉంది. ఈ జిల్లాలో బీఆర్ఎస్ మరియు ఏఐఎంఐఎం మధ్య సమాన పోటీ చూడవచ్చు. దీని తరువాత నిజామాబాద్ జిల్లాలో మొత్తం 6 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 6 సీట్లకు జరిగిన అభిప్రాయ సర్వే ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 4 సీట్లలో విజయం సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో 2 సీట్లను కైవసం చేసుకోగలుగుతుంది. దీనితో పాటు బీజేపీ మరియు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. కాబట్టి మిత్రులారా, మేము తెలంగాణలోని అన్ని 119 సీట్ల అభిప్రాయ సర్వేను చూశాము. ఈ విధంగా ఫలితాలు వస్తే బీఆర్ఎస్ 60 సీట్లతో తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవచ్చు. కాంగ్రెస్ 45 సీట్లతో రెండో స్థానంలో ఉండే అవకాశం ఉంది. దీనితో పాటు బీజేపీ 8 సీట్లను గెలుచుకోవచ్చు. ఏఐఎంఐఎం ఖాతాలో 6 సీట్లు వచ్చే అవకాశం ఉంది.